ఏలూరు జిల్లాలో ఆర్టీసీలో కార్మిక సమస్యలపై నిరంతరం పోరాడి ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ అభివృద్ధికి, ఏఐటీయూసీ అభివృద్ధికి, తద్వారా సిపిఐ నిర్మాణానికి కృషి చేసిన మర్రాపు సత్యనారాయణ, వంకినేని శ్రీశైల మల్లికార్జునుల ఉద్యమ స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని వక్తలు పిలుపునిచ్చారు. ఏలూరు కొత్తపేట ఫ్రెండ్స్ సర్కిల్ సెంటర్లో గురువారం ఉదయం మర్రాపు సత్యనారాయణ, వంకినేని మల్లికార్జునుల వర్ధంతి కార్యక్రమాన్ని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏఐటీయూసీ ఏలూరు జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే అధ్యక్షత వహించారు. మర్రాపు స్మారక స్తూపానికి బండి వెంకటేశ్వరరావు పూలదండ వేసి నివాళులర్పించారు. మర్రాపు చిత్రపటానికి R T C employees union regional chairman రాఘవులు, మర్రాపు తనయుడు జగదీశ్వరరావు పూలమాల వేయగా, వంకినేని చిత్రపటానికి ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రీజనల్ కార్యదర్శి బి రాంబు పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ R T C employees union A I T U C C P I నిర్మాణానికి మరియు అభివృద్ధికి ఎంతో కృషి చేసిన మర్రాపు, వంకినేని ఆశయాలను ప్రతి కార్యకర్త స్ఫూర్తిగా తీసుకుని పనిచేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రీజనల్ కార్యదర్శి బి రాంబాబు, ఏలూరు డిపో గౌరవ అధ్యక్షులు why Srinivas, employees union మాజీ నాయకులు ఎస్ సంజీవరావు, ఏఐటీయూసీ ఏలూరు జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, ఏఐటీయూసీ నాయకులు కడుపు కన్నయ్య మాట్లాడుతూ మర్రాపు సత్యనారాయణ, వంకినేని మల్లికార్జున సేవలను కొనియాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో మర్రాపు జగదీశ్వరరావు, ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు శనివారపుపేట బీవీరావు, ఎస్ ధనుంజయ, బట్టా మాణిక్యాలరావు, ఏఐటీయూసీ నాయకులు పుప్పాల శ్రీనివాసరావు, బీవీ సుబ్రహ్మణ్యేశ్వరరావు, రెడ్డి నాగేశ్వరరావు, సిపిఐ నాయకులు చింతల సూర్యనారాయణ, గేదెల నాగేశ్వరరావు, కొత్తల రాము, కనకం జగన్, బొగ్గల ప్రభాకర్రావు, అరిగెల యోహాను, రైతు వెంకటేశ్వరరావు, అల్లు త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకులు వర్ధంతి జరుపుకుంటున్నాం. వారి సేవలు ఆర్టీసీలో ఎనలేనివి. నిస్వార్థంగా, నిక్కచ్చిగా వారి నమ్మిన సిద్ధాంతాలకు పనిచేశారు. వారి అడుగుజాడల్లో నడిచే మేము కార్మిక చట్టాల గురించి కానీ, కార్మికుల యొక్క ఇబ్బందుల గురించి కానీ, లేకపోతే ఏ విధంగా నడుచుకోవాలని నేర్చుకున్నాం. వారి అడుగుజాడల్లో నేర్చుకున్నాం కాబట్టి ఈ రోజు వరకు కూడా కార్మికుల నాయకులుగా నిలబడ్డాం. వారి ఇద్దరికి ఈరోజు శ్రద్ధాంజలి ఘటిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Why Srinivas గారికి, ఆర్టీసీ ఎంప్లాయీస్ రీజనల్ సెక్రటరీ Rambabu గారిని మాట్లాడవలసింది.
డియర్ కామ్రేడ్స్, మరి ఆర్టీసీలో ఎంప్లాయీస్ యూనియన్ అంటే ఒకప్పుడు మర్రాపు గారు, మల్లికార్జున గారు అనే విధంగా వారి జీవితకాలం విశేష సేవలు అందించి మరి ఆర్టీసీలో ఎంప్లాయీస్ యూనియన్ బలోపేతానికి కృషి చేసిన వారిని స్మరించుకోవడం అది మన కర్తవ్యం. మరి ఈ రోజున మర్రాపు సత్యనారాయణ గారు, వంకినేని శ్రీశైలం మల్లికార్జున గారు వర్ధంతి సందర్భంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ జిల్లా కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు అర్పిస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Rambabu గారికి ధన్యవాదాలు.
కామ్రేడ్ మర్రాపు సత్యనారాయణ గారి నాయకులు మర్రాపు సత్యనారాయణ గారి ఇరవై ఐదవ వర్ధంతి, అదేవిధంగా వంకినేని మల్లికార్జునరావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కొత్తపేటలోని కామ్రేడ్ మర్రాపు సత్యనారాయణ గారి స్మా స్మారక స్తూపం వద్ద ఈ వర్ధంతి కార్యక్రమాన్ని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిర్వహించుకుంటా ఉన్నాం. మర్రాపు సత్యనారాయణ గారు, వంకినేని మల్లికార్జున గారు ఆర్టీసీ ఎంప్లాయీస్ రీజనల్ సెక్రటరీగా ఆర్టీసీలో కార్మికుల సమస్యల పరిష్కారం కోసం, వారి హక్కుల పరిరక్షణ కోసం అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించారు. ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ని బలమైనటువంటి యూనియన్గా తీర్చిదిద్దడంలో, ఐక్య పోరాటాల వేదికగా తీర్చిదిద్దడంలో వారి కృషి అమోఘమైనది. ఈ సందర్భంగా వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వర్ధంతి, అలాగే మంకినేని మల్లికార్జున గారి చిత్రపటానికి R T C employees regional secretary Rambabu గారిని పుష్పాలు వేసి నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాను.